Hi, welcome to my channel. ఈరోజు నేను మీకు ఎంతో ఉపయోగపడే ఒక మంచి టిప్ అనేది షేర్ చేస్తాను. మనం ఎంతో ఇష్టపడే bangles తీసుకుంటాం కదా, అయితే వీటికి ఈ విధంగా చెమ్కీస్ ఉంటాయి కదా, ఇవి మనకి అంటుకుంటూ ఉంటాయి కదా. ఈ చెమ్కీస్ మనకి అంటుకోకుండా ఉండడానికి ఏం చేయాలో అనేది ఈ వీడియోలో చెప్తాను. సరే, అయితే ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం.
ఇలా ఫెవికాల్ అనేది తీసుకోవాలి. కుందన్స్ అవి అంటిస్తాం కదా, ఆ ఫెవికాల్ చాలు. ఇలా ఒక బ్రష్ కావాలి. ఈ ఫెవికాల్ని బౌల్లోకి కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఫెవికాల్ని కొద్దిగా వేసుకుని వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేయాలి. డైరెక్ట్గా ఫెవికాల్ వేసేస్తే అదొక ఆరిపోయిన తర్వాత మనకి బూజులాగా కనిపిస్తుంది, తెల్లగా ఒక లేయర్ పట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి వాటర్ మిక్స్ చేసి ఈ విధంగా కొంచెం లిక్విడ్ లాగా అవుతుంది కదా, దీన్ని bangles ఇక్కడ చమ్కీస్ ఉన్నాయి కదా, వీటి పైన అప్లై చేయాలి. ఫెవి ఇలా లిక్విడ్ లాగా వాటర్ వేసి ఇలా పల్చగా చేసుకోవాలి, లేకపోతే మనకి అది ఆరిపోయిన తర్వాత ఒక లేయర్ కింద కనిపిస్తుంది. వాటర్ మిక్స్ చేసి ఇలా పల్చగా చేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇలా వేసేసి ఒక టూ త్రీ అవర్స్ అలా వదిలేస్తే అవి మొత్తం డ్రై అవుతాయి కదా, అప్పుడు ఇంకా అసలు ఈ చెమ్కీస్ అనేవి అంటుకోవు మనకి. తర్వాత ఈ బ్రష్ అనేది బాగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే బ్రష్ పాడైపోతుంది. వెంటనే క్లీన్ చేసేసుకోవాలి.
నేను చెప్పిన ఈ టిప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.